Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. గత 3-4 రోజులుగా టెలికాం రంగంలోని టెలికాం కంపెనీల ప్రైస్ రైజ్, టారిఫ్ల పెంపు గురించి విపరీతమైన చర్చ జరుగుతోంది. రాజకీయంగా కూడా ఈ అంశం కొంచెం దుమారానికి లేవదీసింది అనుకోవచ్చు. నిజానికి 2016లో ఒక టెలికాం కంపెనీ రంగ ప్రవేశం తర్వాత 2016లో ఉచితంగా ఇవ్వాలి అన్న టారిఫ్లు ప్రవేశపెట్టి ప్రస్తుతం 40 నుంచి 45% మార్కెట్ షేర్తో ఉన్న రిలయన్స్ జియో మొట్టమొదటిసారిగా 2016లో ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత ఉచిత టారిఫ్లు 3 నెలల కంటే ఇవ్వకూడదు అన్న ట్రై పారామీటర్ని తెలివిగా 49 రూపాయలకి మొత్తం టోటల్ అన్లిమిటెడ్ ఎంతన్నా వాడుకోవచ్చు, తర్వాత 51 రూపాయలు ఇట్లా పెంచేసి మార్కెట్లో చేసి మొట్టమొదటిసారిగా 2019లో టారిఫ్లని పెంచింది. తరువాత 1/12/2021లో 21% పెంచింది. నవంబర్ 2 ఇప్పుడు ఈ 2024లో 13% నుంచి 27% పెంచింది రిలయన్స్ జియో. అట్లాగే ఎయిర్టెల్ 11 నుంచి 25% పెంచింది. వొడాఫోన్ ఐడియా 10% నుంచి 23% టారిఫ్లను పెంచింది. నిజానికి ఎయిర్టెల్ ఆదాయం 23-24 ఆర్థిక సంవత్సరంలో 7,467 కోట్లుంటే 23-24లో 20,607 కోట్లు ఉంది. కాబట్టి అసలు నిజానికి పెంచాల్సిన అవసరం ఉందా అనేది ఒక అంశం. అయితే 4G 5Gల కోసం పెట్టిన నిర్వహణ ఖర్చులు, పెట్టుబడి మీద అయిన వ్యయము, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే నికరంగా నెలకి వినియోగదారుడి నుంచి వస్తున్న ARPU, average revenue per unit ఏదైతే ఉందో అది ఎయిర్టెల్కి నెలకి 209 రూపాయలు ఉంటే జియోకి 187.70 పైసలు ఉంది, వొడాఫోన్ ఐడియాకి 146 ఉంది.
బిఎస్ఎన్ఎల్కి దగ్గర దగ్గర ఇది 89 రూపాయలు ఎంతో ఉంది, 90 రూపాయల దరిదాపుల్లో ఉంది. అంటే నెలకి ఒక వినియోగదారుడి నుంచి వచ్చే యావరేజ్ రెవెన్యూ అది లెక్కేసుకుంటే, దీన్ని విపరీతంగా మేము పెంచుకోకపోతే మేము పెట్టిన పెట్టుబడికి రావు, టారిఫ్ల నుంచి మాకు తెగిన రెవెన్యూస్ రాకపోతే మేము నిర్వహణ భారం ఎక్కువైపోతుంది అని ఈ టెలికాం కంపెనీలు ఒక ప్రకటనలో తెలిపింది. నిజానికి 2014లో భారతదేశంలో ప్రతి సర్కిల్లో 13 టెలికాం కంపెనీలు ఉండేవి 2014లో. ఊరికనే ఉదాహరణ కోసం చూసుకుంటే ఆ 13 కంపెనీల పేర్లు చూసుకుంటే BSNL, MTNL, Airtel, Docomo, Reliance Communications, తమ్ముడు అనిల్ అంబానీది, Vodafone, Idea phone, Telenor, Airtel, MTB, Videocon, Virgin, Loop, ఈ కంపెనీలన్నీ ఉండేవి. అయితే 2001 సంవత్సరం నాటికి ఈ 13 కంపెనీలు 12గా తగ్గిపోయాయి. 2017 వచ్చేటప్పటికి 10 కంపెనీలైనవి, 2018 వచ్చేటప్పటికి 6 కంపెనీలైనవి, ఇప్పుడు 4 కంపెనీలు అయినాయి 2024కి. కీలకమైన పరిణామాలుగా మనం చెప్పుకోవాల్సిన అంశాలు టెలికాం రంగంలో ఈ మిగతా పోటీ కంపెనీలన్నీ అదృశ్యమైపోవటానికి 2016లో రిలయన్స్ జియో ఎంట్రీ కావటం ఒక కీలకమైన పరిణామం అయితే, 2018లో వొడాఫోను ప్లస్ ఐడియా కంపెనీలు రెండు కలగలిసి మెర్జ్ కావటం కూడా భారత టెలికాం రంగంలో ఒక కీలకమైన పరిణామ దశగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఈ రేట్ల పెంపుదల గురించి ఒక పేపర్ ఎడిటోరియల్ వాళ్ళు ఎవరో నాకు ఫోన్ చేసి, ఇప్పుడు ఈ టైంలో బిఎస్ఎన్ఎల్ గురించి ఒక ఆర్టికల్ పత్రికలలో రావటం, లేదా బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటే దీనికి సమర్థిస్తా ఒక ఆర్టికల్ రాసుకోవటం చాలా అవసరం సార్. ఇప్పుడు 2 సార్లు వితిన్ 3 ఇయర్స్లో 2 సార్లు 25% 25% పెరిగితే దీన్ని ఎన్కాష్ చేసుకోవాల్సిన అవసరం మీకుంది కదా, మీలాంటి వాళ్ళు ఒక ఆర్టికల్ రాయండి అని అంటే నేను పెద్ద స్పందించను. నా కారణాలు నాకున్నాయి, అవి సరే చెప్పాలనుకుంటే ఇంకొక వీడియోలో చెప్తాను, కానీ నేను స్పందించాల వాళ్ళకి. అయితే దీని మీద పార్లమెంటులో కొంత రాద్ధాంతం జరిగితే ప్రభుత్వం చాలా కీలకంగా స్పందించింది. ప్రభుత్వం స్పందించిన విధానం చూస్తే నాకేం ఆశ్చర్యం కలగలేదు, కానీ ఈ రకంగా మరీ ప్రభుత్వాలు ఎముకలు, నేను మాంసం తింటున్నాను కదా అని ఎముకలు మెడలో వేసుకుని తిరగాల్సిన అవసరం లేదేమో అనిపించింది ఈ స్టేట్మెంట్ చూసిన తర్వాత. గవర్నమెంట్ స్టేట్మెంట్ ఏంటంటే, వాణిజ్యము ఫ్రీగా చేసుకునే వ్యవహారాలు ఉన్న మార్కెట్లో, అంటే బిజినెస్ ఎవరికి వాళ్ళు చేసుకునే మార్కెట్ క్రియేట్ అయ్యి ఉన్నప్పుడు ప్రభుత్వం అందులో వేలు పెట్టి ఈ రేట్ ఎంత ఉంచాలి, ఈ రేట్ ఇంతకంటే పెరగకూడదు అని ఇంటర్ఫియర్ కావాల్సిన అవసరం లేదు. ధరల పెరుగుదల, ధరల నియంత్రణ విషయంలో ప్రభుత్వానికి ఎటువంటి ఇంటర్ఫియరెన్స్ ఉండదు, మేమేం జోక్యం చేసుకోము. ఎందుకంటే ఇది ఫ్రీ మార్కెట్, పెంచుకుంటే పెంచుకుంటారు వాళ్ళు. ఒకవేళ రేట్లు పెరిగితే వాళ్ళు పెంచిన రేట్లు ఏ మేరకు ఉన్నాయి అనేది టెలికాం రెగ్యులేటరీ అథారిటీ ఆఫ్ ఇండియాకి చెప్తారు. ఆ telecom regulatory authority of India ఆ పెరుగుదల సక్రమమా కాదా, యాజ్ పర్ రూల్స్ ఉందా లేదా అన్న విషయాన్ని వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి ట్రాయ్ చూసుకుంటుంది, నాకేం సంబంధం, మీరు మధ్యలో గవర్నమెంట్ని విమర్శిస్తారు, గవర్నమెంట్కి ఏం సంబంధం లేదు, వాళ్ళు ఎట్లా పెంచుకున్నారు నాకేం సంబంధం లేదు అని చెప్పింది. అయితే ఇక్కడితో చెప్పి ఊరుకుంటే మనమేమీ పెద్ద మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదేమో. మీరు ఇంకొక మాట కూడా అనింది ప్రభుత్వం, మీరు గుర్తుపెట్టుకోవాలి, ప్రపంచంలో లోయెస్ట్, అతి తక్కువ చౌక ధరలకు టెలికాం టారిఫ్లు ఉన్న దేశాలలో భారతదేశం కూడా ఒకటి అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ టెలికాం కంపెనీలు ఏవైతే ఉన్నాయో వినియోగదారుల ప్రయోజనాల కోసమే 5G ప్రవేశపెట్టబోతున్నాయి. అంటే వోడాఫోన్ ఐడియా లేదు కదా, ఓన్లీ ఎయిర్టెల్ జియోనే ప్రవేశపెట్టినాయి 5G. Airtel ఇంకా, వోడాఫోన్ ఐడియా ఇంకా రాలా. కాబట్టి 5G ప్రవేశపెట్టబోతున్నాయి, 6G కోసం ప్లాన్లు చేసుకుంటున్నాయి, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ కోసం ఖర్చు పెడుతున్నాయి, M2M ఇట్లా అనేక రకమైన సాంకేతిక అభివృద్ధి కోసం పెట్టుబడి పెట్టి ఆ పెట్టుబడి కోసం తగిన పరికరాలు దిగుమతి చేసుకుని ఇవన్నీ ఖర్చు పెట్టే అంశాన్ని మేము దృష్టిలో పెట్టుకున్నాం, అందుకనే మేమేం మాట్లాడతలేదు అని చెబుతూ ఇంకొక పాయింట్ కూడా చెప్పింది ప్రభుత్వం. ఏంటంటే అంతర్జాతీయ మార్కెట్లో ఉన్న డాలర్ రేటుతో మనం పోల్చుకుంటే నెలకి 18 GB ఇంటర్నెట్ను వాడుకునే ఒక వినియోగదారుడికి $1.89 ఖర్చు అవుతుంటే, అంటే 1.8 అంటే డాలర్ 83 రూపాయలు, మీరు లెక్కేసుకోండి. $1.89 ఖర్చు అవుతుంది అంటే రమారమి ఒక 275 రూపాయలు ఖర్చు అవుతుంది. 18 GB ఇంటర్నెట్ని యావరేజ్గా వాడుకునే వాళ్ళకి.
కాల్స్ కూడా 140 నిమిషాలు కాల్స్ ఫ్రీ, 70 ఎస్ఎంఎస్లు, రోజుకు 2 GB internet వాడుకునే వాళ్ళకి ఈ $1.89 ఖర్చు అవుతుంది. మన చుట్టుపక్కల ఉన్న ఏ దేశంతో కంపేర్ చేసుకున్నా ఒక్క పాకిస్తాన్లో తప్ప మిగతా చుట్టుపక్కల దేశాలన్నిట్లలో మనదే రేట్లు తక్కువ. అదే మీరు అమెరికాలో ఉన్న ఇంటర్నెట్ వినియోగపు యొక్క ఖర్చును పోల్చుకుంటే అమెరికాలో సేమ్ ఇదే ప్యాకేజీ అంటే 140 నిమిషాలు, 70 ఎస్ఎంఎస్లు, 2G per day 2 GB వాడుకునే వాళ్ళకి $49 ఖర్చు అవుతుంది. 49 అంటే $50 అనుకోండి, 5 ఎనిమిదిలు 4,000 రూపాయలు కడుతున్నారు వాళ్ళు. మనం 275 కడుతున్నాం. కాబట్టి గత 2-3 సంవత్సరాలలో 5G already introduce చేసిన టెలికాం కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ టెలికాం కంపెనీల ద్వారా డేటా వినియోగం విపరీతంగా పెరిగింది. ఈ డేటా వినియోగం పెరుగుదలకి తగ్గట్టుగా తన సాంకేతికని అభివృద్ధి చేసుకోవటానికి టెలికాం కంపెనీలు చాలా ఎక్కువ ఖర్చు చేసినాయి. ఈ అంశాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టే ఈ రేట్లు పెరుగుదలని అనే దాంట్లో మేము జోక్యం చేయదలుచుకోలేదు. ఎక్కడా ప్రభుత్వం ఈ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ విషయాలు ఆ క్లారిఫికేషన్లో ఉండేలాగా చూడలేదు. అందులో ఎక్కడా బిఎస్ఎన్ఎల్ పేరు లేదు. బిఎస్ఎన్ఎల్ 4G ఎప్పటికిస్తుందని కానీ, బిఎస్ఎన్ఎల్ 4Gలో ఎటువంటి సాంకేతిక అభివృద్ధి కోసం ఎప్పటికి టవర్ల ఎక్స్పాన్షన్ కంప్లీట్ చేస్తామని కానీ, అందులో డిలే ఎందుకైందని కానీ, ఆ డిలేకి కారణాలు ఎవరు అని కానీ, ఒక్క బిఎస్ఎన్ఎల్కే భారతదేశంలో తయారైన సాంకేతికను వాడుకునేలాగా మేము రూల్ పెట్టామని కానీ, ఇవన్నీ ఎక్కడా పొందుపరచకుండా ప్రభుత్వం జాగ్రత్త పడింది. జాగ్రత్త పడుతూనే టెలికాం కంపెనీలు రేట్లు పెంచుకోవటం అనేది ఆయా టెలికాం కంపెనీల ఇష్టము. అది ట్రాయి యొక్క telecom regulatory authority of India యొక్క రూల్స్కు లోబడి ఉందా లేదా అన్న విషయాన్ని ట్రాయి చూసుకుంటుంది, ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు. కానీ వాళ్ళు రేట్లు పెంచుకుంటున్నారంటే ఖర్చు కూడా పెట్టారబ్బా, మీరు దృష్టిలో పెట్టుకోండి అని ఒక సన్నాయి నొక్కులైతే ప్రభుత్వం నొక్కినట్లుగా మనం భావించాలి. ధన్యవాదాలు.